Hi hello అందరికీ, welcome to day 6 of Navarathri series. ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి.
ఈరోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు శారీ కలర్ వచ్చి ఎల్లో. నేనైతే ఈ ఎల్లో అండ్ గ్రీన్ హాఫ్ శారీని అయితే వేసుకున్నా. సింపుల్గా జ్యువెలరీని ఇలా నెక్లెస్ అండ్ ఇయర్ రింగ్స్తో పేర్ చేశా.
ఇవాళ ప్రసాదం వచ్చి పరమాన్నం. నేనైతే ఇక్కడ సేమియా పాయసం లాగా అయితే చేస్తున్నా. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టుకొని నెయ్యి వేసుకొని ముందుగా జీడిపప్పు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే నెయ్యి వేసుకుందాము. ఇంకోండి నెయ్యి అయితే వేస్తున్నాను. అండ్ పక్కనున్న సామాన్లు అయితే కొంచెం ఇగ్నోర్ చేయండి, అసలుకి ఇవాళ కొంచెం కూడా టైం లేదు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. అండ్ జీడిపప్పు వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను ఇక్కడ. ఇంక ఇక్కడైతే ఫ్రై చేసిన జీడిపప్పు అయితే తీసుకొని బౌల్లో పక్కన పెట్టేసుకుంటున్నాను. సేమ్ ప్యాన్లో మళ్ళీ కొంచెం నెయ్యి అయితే వేసుకొని సేమియా కూడా మంచిగా ఫ్రై చేస్తున్నాను. సేమియా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి అయితే ఫ్రై అయిపోవాలి. దీంట్లో నేనైతే ఇక్కడ ఒక పక్కన ఫ్రై అయిపోయిన దాంట్లోనే మంచిగా మిక్స్ చేసుకుంటూ మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే హాఫ్ లీటర్ ఆఫ్ మిల్క్ అయితే తీసుకున్నాను. 1 కప్ ఆఫ్ సేమియాలకి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ రావాలి అని చెప్పేసి హాఫ్ లీటర్ పాలు అయితే పోసుకుంటున్నాను. ఇవి పాలు పోసుకున్న తర్వాత మంచిగా ఉడకాలన్నమాట. మరీ ఓవర్గా కుక్ అవ్వద్దు, లైట్గా మనం కట్ చేస్తే తునిగేలాగా ఉండాలి, అంతే చాలు. ఇంకా అలా చేస్తే మనకి కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది, పాలు కూడా బాగుంటాయి అన్నమాట.
ఇక్కడ నేనైతే యాలకుల పొడి కూడా వేస్తున్నాను, కొంచెం మంచి సువాసన రావడానికి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కదా, అందుకే కొంచెం యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా అది యాడ్ చేసిన తర్వాత కొంచెం ఒక సిమ్లో పెట్టేసి కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా వదిలేద్దాము. దాని తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ నేను షుగర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. నేనైతే హాఫ్ కప్ షుగర్ వేస్తున్నాను, ఎందుకంటే 1 కప్ సేమియా తీసుకున్నాను కదా, సో అందుకోసం అని చెప్పి హాఫ్ కప్ ఆఫ్ షుగర్ అయితే వేస్తున్నాను దీంట్లో. షుగర్ వేసిన తర్వాత ఒక్కసారి మంచిగా అయితే తిప్పుకుంటున్నాను, సేమియా కొంచెం విరగకుండా అట్లా నైస్గా తిప్పుకున్న తర్వాత సిమ్లోనే ఉంచేసి ఒక 2 మినిట్స్ అయితే వదిలేస్తున్నాను ఇక్కడ. ఈలోపు నా డ్రెస్ గురించి అయితే చెప్పేస్తాను. ఇది హాఫ్ శారీ నేను మదీనాలో అయితే కొనుక్కున్నాను అనమాట. ఇది నా వెడ్డింగ్ అప్పుడు మెహందీకి యూజ్ చేశాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది, మెటీరియల్ కూడా చాలా బాగుంది. నేను మదీనాలో దీన్ని 1200కి అయితే తీసుకున్నాను. 1200కి తీసుకొని ఆ స్టిచ్చింగ్ ఒక 700 అయి ఉండిద్ది. అరౌండ్ 2000లో నాకైతే అవుట్ఫిట్ వచ్చేసింది. ఇలా అయితే బెటర్ అనిపించింది. బట్ ఇంకా చాలామంది క్రియేటర్స్ అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అట్లా చేస్తున్నారు కదా, మనకి తక్కువగా అయితే మెటీరియల్ దొరికేసిద్ది, కానీ స్టిచ్చింగ్కే ఆస్తులు అడిగేస్తున్నారు. అదొక్కటే ఇబ్బంది అయిపోయింది. మనం కూడా మన ఛానల్లో అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ ఏమైనా వీడియోస్ చేద్దాము అంటే కమెంట్స్లో చెప్పండి. మంచి మంచి వీడియోస్, పింట్రెస్ట్ ఇన్స్పైర్డ్ వీడియోస్ అట్లాంటివి తీసుకొని చేద్దాము. అండ్ నా గాజులు చూసారా, గ్లాస్ బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను, చాలా బాగా నచ్చినాయి. ఇలా నిండుగా గాజులు ఉంటే ఎంత బాగుంటాయో కదా. సో ఇక్కడ అయితే నేను లాస్ట్లో ఇంకా అలా మొత్తం తిప్పేసుకున్న తర్వాత జీడిపప్పు కూడా యాడ్ చేసేస్తున్నాను. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా కొన్ని యాడ్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో కిస్మిస్ అండ్ పిస్తా ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చు, బాదం కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. నాకైతే ఓన్లీ క్యాష్యూస్ ఇష్టం కాబట్టి అలానే వేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టు దేవుడు తింటారా అని అడగండి, తిన్నా తినకపోయినా లాస్ట్లో మనమే కదండి తినేది, అందుకే మనకు నచ్చినట్టు మనం చేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఆల్మోస్ట్ మన ప్రసాదం అయితే మోస్ట్లీ రెడీ అయిపోయినట్టే. ఇంకా దింపుకునే ముందు లైట్గా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, మొత్తం మిక్స్ అయినట్టు అంతా మిక్స్డ్ టేస్ట్ అయితే వస్తుంది అనమాట. నాకు చెప్పడం రావట్లేదు, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అలా వేసుకొని దింపేసుకుంటున్నాను. ఇంకా పొయ్యి ఆపేసుకున్న తర్వాత ఓ పక్కన నేను పాలు కూడా కాగబెట్టుకుంటున్నాను, అది మీరు గమనించి ఉంటారు. సో అది దింపేసుకున్న తర్వాత ఆ వేడి వేడి పాలు కూడా దాంట్లో పోసుకొని ఇంకా కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో తెప్పించుకుంటున్నాను అనమాట.
ఇంకంతే అండి, మన వేడి వేడి పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా తీసేసుకుంటున్నాను ఒక బౌల్లోకి సపరేట్గా అమ్మవారికి నివేదించడానికి. సో వచ్చేయండి, అమ్మవారికి అయితే పూజ చేసుకుంటూ ఇవాళ కథ అయితే తెలుసుకుందాం. అసలు ఈ లలితా త్రిపుర సుందరి దేవి ఎలా ఆవిర్భించారు అనేది ఈరోజు తెలుసుకుందాం. పూర్వం శివుని త్రినేత్రాగ్నిలో భస్మమైన మన్మధుడు బూడిద నుండి భండాసురుడు అనే రాక్షసుడు పుట్టాడు. ఆ రాక్షసుడి అరాచకాలు భరించలేక దేవతలు మహాయాగం చేశారు. ఆ యాగం నుండి అద్భుతమైన తేజస్సుతో కోటి సూర్యకాంతులతో శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి ఆవిర్భించింది. దేవతల మొర ఆలకించిన ఆ జగన్మాత భండాసురుడిపై యుద్ధానికి సిద్ధమైంది. ఆ యుద్ధంలో దేవికి సాయంగా ఆవిడ నుండే ఇద్దరు ముక్తి శక్తి స్వరూపులు పుట్టారు. వారే శ్యామలాదేవి మరియు వారాహిదేవి. ఈ భండాసురుడి సోదరులైన విశుక్రాసురుడు, విసిఘ్నాసురుడు యుద్ధానికి దిగారు. అప్పుడు శ్యామలాదేవి తన అద్భుతమైన సంగీత శక్తితో, వారాహిదేవి తన శక్తివంతమైన బలంతో వీళ్ళిద్దరూ కలిసి ఆ రాక్షసుడిని చీల్చి చెండాడారు. భండాసురుడికి ఒక ప్రత్యేకమైన వరం ఉంది. అది ఏంటి అంటే అతనితో పోరాడిన వాళ్ళ శక్తిలో సగం అతనికి వస్తుంది. అందుకే అతనిని ఓడించడం ఎవరికీ సాధ్యం కాలేదు. కానీ లలితా త్రిపుర సుందరీదేవి అమాంతమైన శక్తి స్వరూపిణి. ఆమె తన అఖండ శక్తిని ప్రదర్శించగానే ఆ శక్తి భండాసురుడికి తాకింది. ఆ శక్తిని తనలోకి లాక్కున్న భండాసురుడు తట్టుకోలేక భస్మమైపోతాడు. చివరికి లలితాదేవి ఆ రాక్షసుణ్ణి సంహరించి లోకానికి శాంతిని ప్రసాదించింది. అదండి లలితా అమ్మవారి గురించి. ఇంకా ఈరోజు లలితా సహస్రనామాలు అయితే విన్నా కానీ చదివినా కానీ మంచిది. ఇంకా అదైతే చదువుకొని ఈరోజు పూజ అయితే ముగించేశాను హారతితో. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మంచిగా బూస్టప్ వచ్చి ఇంకా మోటివేట్ అయ్యి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. మన లాంగ్ వీడియోస్ మహా అయితే 100 మెంబర్స్ కన్నా ఎక్కువ ఎవ్వరు చూడట్లేదు. బట్ it's okay, ఏ రోజుకైనా చూస్తారు అన్న కాన్ఫిడెన్స్తోనే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. బట్ మీరు ఏం చేయాలి అని అంటే, గుడ్ ఆర్ బ్యాడ్, నా గురించి ఏమనుకున్నా ఆర్ ఎల్స్ నేను ఏమన్నా తప్పులు చేస్తున్నా కామెంట్స్లో చెప్పండి, నేనైతే తెలుసుకుంటాను. మంచిగా చేస్తుందంటే మంచిగా చేస్తున్నానని చెప్పండి, ఏమైనా పొరపాట్లు చేస్తుంటే కరెక్ట్ చేయండి. సో అదన్నమాట. తప్పకుండా కమెంట్ అండ్ లైక్ అయితే చేసేసేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. మళ్ళీ రేపు ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే bye bye, take care.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat. Bajo.